హలో అండి, నమస్కారం. Welcome back to our channel Indumathi official. నేను పెట్టిన ఈ చిన్న వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా అవేంటో తెలుసుకుందాం. ఈ వీడియోలో వచ్చేసి విషయం ఏంటంటే, థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఏమేమి తినకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. క్యాబేజీ, కాలీఫ్లవర్, ముల్లంగి, mushrooms, soya beans, meal maker, అలాగే ఉప్పు నీటి చేప, ఎండు చేప, రొయ్యలు, మటన్, పింక్ సాల్ట్, వీటన్నిటికీ ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. బిడ్డ పుట్టాక లో థైరాయిడ్ లక్షణాలు ఏంటో తెలుసుకుందాం. పాలు సరిగా ఉత్పత్తి కాకపోవడం, బరువు పెరగడం, మానసిక ఆందోళన, ఒత్తిడి, వెన్ను నొప్పి, ఇతర నొప్పులు, అలాగే పీరియడ్స్ నెల నెల కాకపోవటం, మూత్ర విసర్జన ఆపుకోలేకపోవటం, మలబద్ధకం, ఇంకా థైరాయిడ్ డోస్ సరిగా వాడకపోవడం కూడా ఈ కొన్ని లక్షణాలు వీటికి సంబంధించింది. డెలివరీ అయ్యాక మీకు ఇలాంటి లక్షణాలు కనిపించినా వెంటనే టెస్ట్ చేయించుకొని డౌట్ క్లియర్ చేసుకోండి. ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుంది అనుకుంటాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching. Bye.